Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీ cm Chandra Babu Naidu గారు talliki vndanam అంటే గతంలో అమ్మఒడి అనమాట, ఇప్పుడు talliki vndanam అనే పేరుతో మహిళలందరికీ కూడా అంటే పిల్లలను ఎవరైతే తల్లులు బడికి పంపుతున్నారో ఆ తల్లుల ఖాతాల్లోకి ఒక్కొక్క పిల్లవాడికి 15,000 రూపాయల చొప్పున ఇస్తామన్నారు. అంటే గతంలో ఒక్క పిల్లవాడికి మాత్రమే ఇచ్చేవారు. ఇక ఇప్పుడైతే ఎంతమంది పిల్లలున్నా కూడా ఇస్తామని మన cm Chandra Babu Naidu గారు అయితే ప్రకటించారనమాట. ఇక ఈ talliki vndanam పథకానికి సంబంధించి కొత్త రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఏ అర్హతలు ఉండాలి ఈ talliki vndanam డబ్బులు రావాలి అంటే, ఇక ఎక్కడ అప్లై చేసుకోవాలి? ఇది చాలా పెద్ద పథకం అండి, ఇది చాలా ఇంపార్టెంట్ పథకము, ఎక్కువ డబ్బులు వస్తాయి మీకు ఈ పథకం ద్వారా. కాబట్టి మీరందరూ కూడా ఈ పథకం గురించి తెలుసుకోవాలి. ఈ talliki vndanam Ammavodi 15,000 రూపాయలకు సంబంధించి మీరు అర్హతలేంటి, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా ఇప్పుడు మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. అలాగే అందరికీ ఉన్నటువంటి పెద్ద క్వశ్చన్, ప్రైవేటు స్కూళ్లకు పంపిస్తున్నటువంటి పిల్లలకు ఈ talliki vndanam Ammavodi డబ్బులు ఇస్తారా ఇవ్వరా అనే విషయం అయితే మీకు క్లారిటీగా ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి ప్రైవేట్ స్కూళ్లకు పిల్లలను పంపుతున్న తల్లిదండ్రులందరూ కూడా ఒకసారి ఈ వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఇంకా చాలా మంది కొంచెం కొంచెమే చూస్తున్నారు, అంటే 2 లేదా 3 నిమిషాలు మాత్రమే చూస్తున్నారు. 2 లేదా 3 నిమిషాలు చూస్తే మీకు వీడియో అనేది అర్థమవ్వదు. దయచేసి లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇక లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ యొక్క వీడియోను వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులందరికీ కూడా, మీ వాట్సాప్ లో ఎవరెవరైతే కాంటాక్ట్స్ ఉంటే ఆ లింక్ కు వాళ్ళందరికీ కూడా లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి అలాగే మరిన్ని కొత్త పథకాలు అయితే రాబోతున్నాయి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. ఈ పథకాల సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే తల్లులు ఉన్నారో, అంటే మహిళలు అనమాట, మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ cm Chandra Babu Naidu గారు ఆయన ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాల్లో ఎన్నికల మేనిఫెస్టోలో గతంలో అమ్మఒడి అనే పథకం ద్వారా ఇస్తున్నటువంటి డబ్బులను కాస్త మనకి ఇక్కడ talliki vndanam అనే పేరుతో గతంలో ఒక్క పిల్లాడికి మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు ఎంతమంది పిల్లలున్నా కూడా ఇస్తామని మన సీఎం గారు ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే మనకు ఈ talliki vndanam పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే ఏ ఏ పత్రాలు ఉండాలి, ఎక్కడికి వెళ్లి దరఖాస్తు చేసుకోవాలి, అలాగే మనకు ఎవరికి ఈ talliki vndanam పథకం వర్తిస్తుంది, ఎవరికి వర్తించదు, అంటే ప్రైవేట్ స్కూళ్లకు వెళ్లే వారికి వర్తిస్తుందా వర్తించదా, ఓన్లీ ప్రభుత్వ స్కూళ్లకు వెళ్లే వారికి మాత్రమే ఈ talliki vndanam 15,000 రూపాయలు ఇస్తారనే వివరాలన్నీ కూడా మీరు ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ముందుగా చూసుకుంటే మనకు ఈ talliki vndanam పథకానికి సంబంధించి ముఖ్యంగా మీరందరూ కూడా పిల్లలను బడికి పంపాలి. మొట్టమొదటి అర్హత చూసుకుంటే మీ యొక్క పిల్లలు ఎంతమంది అన్నా ఉన్నాయండి మీ కుటుంబంలో, ఇద్దరు లేదా ముగ్గురు పిల్లలు, నలుగురు పిల్లలు ఉన్నా కూడా ప్రతి పిల్లవాడిని కూడా మీరు స్కూల్కి అనేది పంపించాలి. ఇక ఈ talliki vndanam పథకం మనకు ఎప్పటి నుంచి ఎలిజిబుల్ అవుతుందని చూస్తే 1వ తరగతి చదువుతున్న పిల్లవాడి నుంచి ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి పిల్లవాడి వరకు కూడా ఈ talliki vndanam పథకం వర్తిస్తుంది. ఇక మా ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నారండి, ఇద్దరు పిల్లలు బడికి వెళ్తున్నారు, ఇద్దరు పిల్లలు ఇంట్లో ఉన్నారు, మాకు నలుగురికి Ammavodi వస్తుందా అంటే talliki vndanam వస్తుందని కూడా చాలా మంది అడగొచ్చు. కానీ మనకి ఇక్కడ ఇద్దరు పిల్లలు ఎవరైతే బడికి వెళ్తున్నారో అంటే 1వ తరగతి, మళ్ళీ అంగన్వాడీకి వెళ్లే వాళ్ళకు అట్లా వాళ్ళకి రండి, ఓన్లీ 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎవరైతే పిల్లలు స్కూళ్లకు కాలేజీలకు వెళ్తున్నారో అటువంటి వారికి మాత్రమే ఈ talliki vndanam పథకం అనేది వర్తిస్తుంది. ఇక ప్రతి ఒక్క తల్లి కూడా మీరు ఖచ్చితంగా Aadhaar card, ration card, bank account అనేది కలిగి ఉండాలి. ఈ మూడు పత్రాలు మీరు తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఎవరైతే పిల్లలను బడికి పంపుతున్నారో ఆ తల్లులందరూ కూడా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఇవన్నీ ఉంటేనే మీకు ఈ talliki vndanam Ammavodi 15,000 రూపాయలు అయితే వస్తుంది. ఇక గత ప్రభుత్వం చూసుకుంటే మనకు ఈ Ammavodi అనే పథకం ద్వారా కేవలం ఒక్క పిల్లవాడికి మాత్రమే 15,000 రూపాయలు ఇచ్చేవారు. ఇక మిగిలిన ఎంతమంది పిల్లలున్నా కూడా ఒకరికి మాత్రమే 15,000 ఇచ్చారు. ఇక మన cm Chandrababu Naidu గారు ఆలోచించి పిల్లలు బడికి వెళ్లి బాగా చదువుకోవాలి, దీనికి సంబంధించి తల్లిదండ్రులకు ఎటువంటి ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతో వారికి అనుగుణంగా ఎంతమంది పిల్లలున్నా అంటే ఇద్దరు పిల్లలుంటే 30,000, ఒక్కొక్క పిల్లవాడికి 15,000 రూపాయల చొప్పున, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, ఈ విధంగా 60,000, నలుగురు పిల్లలుంటే 60,000, ఈ విధంగా ఎంతమంది పిల్లలున్నా కూడా ఈ పథకాన్ని వర్తింపజేస్తామని ఆయన హామీ ఇచ్చారనమాట. ఇక దానికి అనుగుణంగానే ఈ పథకానికి సంబంధించిన ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక ఈ పథకం ఎప్పటి నుంచి అమలు చేస్తారనేది చూస్తే మనకు ఈ నెల చివరి వారం నుంచి, అంటే ఏపీలో ఇప్పటికే మనకు స్కూళ్ళు ప్రారంభమయ్యి 15 రోజులు అయితే గడుస్తూ ఉంది. ఈ 15 రోజుల్లో మనకు ఈ పథకానికి సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అంటే ఏ విధంగా దీన్ని మనకు ఈ పథకాన్ని ఇవ్వాలని ఆలోచించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా అందరికీ ఉన్న డౌట్ ఏంటంటే ఇంకా మనకైతే అప్లికేషన్ అయితే విడుదల చేయలేదండి. ఈ అప్లికేషన్ అనేది విడుదల చేసిన తర్వాత మీరు నేరుగా మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్లి Aadhaar card, ration card, bank account తో ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు దరఖాస్తు చేసుకున్న తర్వాత మీ యొక్క పేర్లన్నీ కూడా వారి యొక్క స్కూల్, మీ పిల్లలు ఏ స్కూల్లో చదువుతున్నారో అక్కడికనేది వెళ్తాయి. అక్కడ అప్రూవల్ అయ్యి మీకు ఈ talliki vndanam పథకం అనేది వర్తిస్తుందన్నమాట. ఇక ఈ విషయాన్ని ప్రతి మహిళ కూడా గుర్తు పెట్టుకోవాలి. ప్రస్తుతానికైతే ఇంకా మనకు అప్లికేషన్ విడుదలవ్వలేదు. ఇక అన్నిటికంటే బిగ్ క్వశ్చన్ అందరికీ కూడా మనసులో ఉన్నది, చాలా మంది ఇప్పటికే మనకు సోషల్ మీడియాలో అనేక రకాల పుకార్లు అయితే వచ్చాయి. ఏదైతే మన చంద్రబాబు నాయుడు గారు కేవలం ప్రభుత్వ స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లలకు మాత్రమే ఈ talliki vndanam అంటే ammavodi పథకాన్ని ఇస్తామని చెప్పారని కూడా మనకు సోషల్ మీడియాలో చూడడం జరిగింది. కానీ ప్రభుత్వం అయితే దీనిపైన స్పందించి ఎక్కడా కూడా మనమైతే ఈ ప్రభుత్వ స్కూళ్ళకు వచ్చే పిల్లలకు మాత్రమే ఈ talliki vndanam ammavodi 15,000 రూపాయలు ఇస్తామని ఎక్కడా చెప్పలేదు. అన్ని స్కూళ్లకు వెళ్తున్నటువంటి ప్రైవేట్ గాని ప్రభుత్వ స్కూళ్లకు గాని అన్ని స్కూళ్లకు వెళ్తున్నటువంటి పిల్లలందరికీ కూడా ఈ talliki vndanam అంటే గతంలో ammavodi, ఇప్పుడు talliki vndanam ఈ పథకాన్ని వర్తింపజేస్తామని స్పష్టంగా చెప్పడం జరిగింది. మీరు అలా ఏం కంగారు పడాల్సిన పని లేదు. ప్రైవేట్ స్కూళ్ళలో ఆల్రెడీ పిల్లల్ని చేర్పించి పిల్లలైతే స్కూళ్ళకు వెళ్తూ ఉంటారు. ఇక ప్రైవేట్ స్కూళ్ళకు కూడా ammavodi ఖచ్చితంగా ఇస్తామని మన cm Chandra Babu Naidu గారు అయితే చెప్పారనమాట. దీంట్లో మీరు కంగారు పడాల్సిన పని అయితే లేదు. ప్రతి పిల్లవాడికి కూడా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని 15,000 రూపాయలు అయితే వస్తాయి. ఇక ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి నెల చివరి వారంలో అవకాశం కల్పిస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దరఖాస్తులు విడుదలైన వెంటనే మరొక అప్డేట్ తో మీ ముందుకు రావడం జరుగుతుంది. అంతవరకు మీరు మన ఛానల్ను చూస్తూనే ఉండండి. అలాగే తప్పకుండా వీడియోని ఈ విధంగా ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి మీరు లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారం అనేది మీకు అందడం జరుగుతుంది. దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి.